మిర్రర్లో మా వారి మొబైల్ స్క్రీన్ చూడంగానే heart symbols, love you, miss you ఇలా చాటింగ్ చేస్తూ ఉన్నారు. ఆ కాంటాక్ట్ నేమ్ అయితే మాత్రము ఆ అమ్మాయిదే ఉంది. బట్ ఆ అమ్మాయా కాదా అని తెలీదు, నేను కూడా అడగలేదు. మాక్సిమం తనే అనుకుంటా. కానీ నేనైతే మా హస్బెండ్ ని అడగలేదు. ఒకవేళ అడిగితే ఎలాగో తెలిసిపోయింది కదా అని నా ముందే తనతో చాట్ చేయడం కానీ కాల్స్ మాట్లాడతాడేమో అని భయం వేసి ఏమీ తెలియనట్లు అక్కడ నుంచి చిమ్ముకుంటూ వచ్చేసాను. అసలు ఈ పెయిన్ అనేది ఓన్లీ నాలాంటి వాళ్ళ ప్లేస్ లో ఉంటేనే తెలుస్తుంది. మామయ్య కూడా వయసు పైబడే కొద్దీ మామయ్య మాట వినడం కూడా మానేశారు మా వారు. ఫ్యూచర్ లో అత్తయ్య మామయ్యకి కానీ ఏదైనా అయితే నాకు మాత్రం సపోర్ట్ గా అంటే అడగడానికి ఎవ్వరు ఉండరు. ఏం జరిగినా చూస్తూ ఉండడమే ఇంకా. సో అందుకని ఏం జరిగినా ఏం చూసినా తెలియనట్లే ఉందామని ఫిక్స్ అయిపోయాను అని మన సబ్స్క్రైబర్ ఒక సెకండ్ వైఫ్ ఇల్లీగల్ రిలేషన్ వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ అండ్ ఎంత మంది బాధపడాల్సి ఉంటుందో వాళ్ళ వల్ల అనేది మనతో షేర్ చేసుకున్నారు. తన story సెండ్ చేయంగానే మీరు ఇంకా ఎందుకు అతనితోనే ఉన్నారు, మీకు పెళ్ళైన వన్ ఇయర్ కి అతనేంటో మీకు తెలిసింది కదా, అప్పుడే మీరు మీ పుట్టింటికి వెళ్ళిపోవాల్సింది అని తనని క్వశ్చన్ అడిగాను నేను. తను చెప్పిన ఆన్సర్ కి నాకు నిజంగా జాలేసింది. కరెక్టే సిస్టర్, బట్ నేనేమనుకున్నానంటే మా అమ్మని మా నాన్న ఇంట్లో నుంచి వెళ్ళిపోమన్నప్పుడు మా అమ్మ ఫస్ట్ వైఫే కదా, కానీ చుట్టుపక్కల ఉండే వాళ్ళ వలన ఎన్నో ఇబ్బందులు ఫేస్ చేసింది తను. ఫస్ట్ వైఫ్ అయినా కూడా మా అమ్మ ఏదో ఉంచుకున్న ఆమెలాగా, ఏదో తప్పు చేసిన దానిలాగా ఇవన్నీ ఫేస్ చేయాల్సి వచ్చింది. వాళ్ళ మాటలు అలా ఉండేవి. ఎవ్వరు కూడా వాల్యూ ఇచ్చేవాళ్ళు కాదు మా అమ్మకి. అండ్ నా పెళ్లికి కూడా అప్పు చేసి చేశారు. ఆ అప్పు తీరకుండానే ఆ టైంలో అలా జరిగేసరికి ఇప్పటికే ఇన్ని అప్పులు ఉన్నాయి, మళ్ళీ ఇక్కడ నుంచి వెళ్ళి వాళ్ళని ఇబ్బంది పెట్టకూడదు అండ్ మా అమ్మ చేసిన తప్పే నేను చేయకూడదు, ఏదేమైనా సరే నేను ఇక్కడే ఉండాలని ఫిక్స్ అయిపోయాను అని చెప్పింది తను. తన story విని మీకేమనిపించింది కామెంట్స్ లో చెప్పండి. అలానే తను చేసింది కరెక్టా కాదా అది కూడా చెప్పండి కామెంట్స్ లో.